సింగరేణిలో కార్మికుల సంక్షేమం కోసం, వారి హక్కుల సాధన కోసం నిరంతరం కృషి చేస్తున్న చరిత్ర కలిగిన ఏఐటియుసి యూనియన్పై ఐఎన్టీయూసీ, సిఐటియు, హెచ్ఎంఎస్ యూనియన్లు అనవసరపు విమర్శలు చేయడం మానుకోవాలని ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషంలు హితవు పలికారు. ఆదివారం గోదావరిఖని ఓసీపీ ఫైవ్లో జరిగిన గేట్ మీటింగ్లో వారు పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటియుసి గెలిచిన తర్వాత కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మూడుసార్లు జరిగిన స్ట్రక్చర్ సమావేశాల్లో దాదాపు ఇరవై ఎనిమిది డిమాండ్లను చర్చించగా పద్నాలుగు డిమాండ్లను యాజమాన్యం అంగీకరించిందని, వాటి అమలు కోసం సర్క్యులర్లు యాజమాన్యం ఆరు నెలలు గడిచినా జారీ చేయకుండా నిర్లక్ష్యం చేస్తే ఏఐటియుసి యూనియన్ సెప్టెంబర్ పన్నెండున హైదరాబాద్లోని సింగరేణి భవన్లో ఏర్పాటు చేసిన స్ట్రక్చర్ సమావేశాన్ని బహిష్కరించామని వారు తెలిపారు. దీన్ని అలుసుగా తీసుకుని ఐఎన్టీయూసీ, సిఐటియు, హెచ్ఎంఎస్ యూనియన్లు అడ్డు అదుపు లేకుండా తమ ఇష్టం వచ్చినట్టు ఏఐటీయూసీపై అనవసరపు విమర్శలు చేస్తూ కార్మికులను అయోమయానికి గురి చేయడం జరిగిందని ఆరోపించారు. సెప్టెంబర్ పన్నెండున హైదరాబాద్లో ఏర్పాటు చేసిన స్ట్రక్చర్ సమావేశంలో సీఎండ్ఎండీ పాల్గొనకుండా మంత్రి రమ్మంటున్నారని గుర్తింపు సంఘం ఏఐటీయూసీతో ఎలాంటి చర్చలు జరపకుండా వెళ్లడం వల్లనే ఏఐటీయూసీ ఆ సమావేశాన్ని బహిష్కరించామని వారు తెలిపారు. సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటీయూసీని కాదని సర్కార్ సంఘం ఐఎన్టీయూసీ నాయకుల మాటలు విని అవమానపరిచే విధంగా సీఎండ్ఎండీ వ్యవహరించినట్ల వల్లే ఏఐటీయూసీ కార్మికుల పక్షాన నిలబడి పోరుబాటకు పిలుపునిచ్చి సెప్టెంబర్ పంతొమ్మిదిన సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయాల వద్ద సమస్యల పరిష్కారంలో యాజమాన్యం మొండి వైఖరి కాలయాపనకు నిరసనలుగా ధర్నాలు చేపట్టడం జరిగిందని వారు పేర్కొన్నారు. ఇటీ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న ఆర్జీవన్ ఏరియాలోని కార్మికులకు వారు అభినందనలు తెలిపారు. ధర్నా అనంతరం ప్రభుత్వం నుంచి పిలుపు రావడం ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్లు, యూనియన్ గౌరవ అధ్యక్షులు కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో కలిసి శనివారం హైదరాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, దీన్ని హెచ్ఎంఎస్ యూనియన్ ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నాడని, ఇది ఫేక్ న్యూస్ అని పాత ఫోటో పెట్టి ఏఐటీయూసీ నాయకులు కార్మికులను మరోసారి మోసం చేస్తున్నారని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేయడం జరిగిందని వారు ఆరోపించారు. హైదరాబాద్లో వివిధ సమీక్షా సమావేశాల్లో ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రిని ఢిల్లీలో ఉన్నాడని హెచ్ఎంఎస్ యూనియన్ కార్మికులు తప్పుదోవ పట్టిస్తూ ఏఐటీయూసీని బద్నాం చేయడంపై వారు మండిపడ్డారు.
నువ్వు నువ్వు నేర్పావని ఆత్మవిమర్శన చేసుకో. అసలు నువ్వు ఎన్ని పోరాటాలు చేసినావు, ఏం చేసినావు ఈ కార్మికుల కోసం, ఎన్ని హక్కులు సాధించినావు, ఎన్ని సర్క్యులర్లు ఇప్పించినావు, అది తెలుసుకొని మాట్లాడు. ఇవాళ ఈ సింగరేణిలో అనుభవించినటువంటి ఏఐటీసీ నాయకత్వం లేకుండా, ఒక్క సంతకం ఏఐటీసీ లేకుండా, ఒక్క హక్కు ఏదైనా చూపించండి. చూపిస్తే మేము కూడా ఎస్ శబాస్ నువ్వు కూడా అనుకుంటాం. కానీ ఇవాళ మేము ఏఐటీసీ నాయకత్వాన్ని విమర్శిస్తుంటే బాధగా ఉన్నది, బాధపడుతున్నాం చెప్పి అనుకుంటాం. ఇలా ఈ హక్కులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మీరు వేసిరా? స్వతంత్రం వచ్చినాక మీదే కదా రాజ్యం. మొన్న తెలుగుదేశం వచ్చింది, తర్వాత టీసీ మన టీఆర్ఎస్ వచ్చింది, మీరే కదా, మీ ముగ్గురే కదా పాలించింది, మేము కాదు కదా.
ఏఐటీసీ ప్రభుత్వాలతో అవసరం లేదు, ఎమ్మెల్యేలతో అవసరం లేదు, ఎంపీలతో అవసరం లేదు. ఏకైక మార్గం మాది సింగరేణి కార్మికులు. మాకు సింగరేణి కార్మికులే మాకు అన్ని, సింగరేణి కార్మికులే సర్పంచులు, సింగరేణి కార్మికులే ఎంపీటీసీలు, సింగరేణి కార్మికులే ఎమ్మెల్యేలు, ఎంపీలు అన్నీ మాకు వాళ్ళే. వాళ్ళనే చెప్పి మేము వారితోని మేము చైతన్యం చేస్తూ ఇలా సింగరేణి సంస్థను ఇంత దూరం తీసుకొస్తే ఇవాళ మీరు అక్కసు ఎలా పోసుకుంటా అబాస్పాలు అవుతున్నారని చెప్పి మాకు బాధేస్తుంది. అబాస్పాలు కాకండి, అబాస్పాలు అయితే మాకు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక యూనియన్, ఒక ట్రేడ్ యూనియన్ నాయకుడు ఇంకోళ్ళు తిడితే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ట్రేడ్ యూనియన్ నాయకుడు కార్మికుల కోసం పనిచేయాలి తప్ప కానీ ఈ అబాస్పాలు కాకుండా అని చెప్పి మేము వారిని వారిని నేను వేడుకుంటున్న ఈ వేదిక ద్వారా.
సీఎం కలిసినందుకు వేరు గౌరవనీయులు మన ఎమ్మెల్యే తోటి సాంబశివరావు తోటి పోయి మాట్లాడడం జరిగింది. మనం అందరం చూసాం. ఇక కొన్ని సంఘాల సన్నాసులు ఇది ఫేకు, ఇది రెండు వేల ఇరవై నాలుగు ఫోటో, ఇది రెండు వేల ఇరవై నాలుగు ఫోటో వాళ్ళు పెట్టి అంత అవసరం లేదా అనే ఏఐటీసీకి? అరే సన్నాసులారా, మీకు తెలివి లేకపోతే, తెలివి ఉన్నట్టయితే సవాల్ ఇసురుతాం ఈ వేదిక ద్వారా, ఈ ఫ్రాంక్లైన్ ఓసీ ద్వారా. మీ దగ్గర ఎవడెవడైతే పెట్టిన ఫేకు రాండి వేదిక మీదకి చౌరస్తలో ఇప్పుడే పోదాం తొమ్మిది గంటలకు. నీ ఆది నాయకత్వం తీసుకొని రా. మీకు ఏం మాత్రం తెలివి, కార్మికుల పట్ల అవగాహన, మీరు సంఘాలను నడిపినట్టయితే మీకు అవగాహన లేకపోతే అవగాహన లేదని చెప్పండి, చట్టాల మీద మాకు అవగాహన లేదని చెప్పండి, మాట్లాడే దమ్ము లేదని చెప్పండి. ఇవాళ హెచ్ఎంఎస్ నాయకులు, సిఐటి నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు, నేను పెద్ద నాయకులు పెట్టినాను అంటలేను, కింది స్థాయి కింది స్థాయి నక్కలో కుక్కలో పెట్టినాయి. ఆ నక్కల కుక్కలకు జవాబుదారు ఎవరు? పెద్ద నాయకులే కదా. నీ సంఘం అపిష్టపాలు కాదా? నీ కళ్ళు ఎక్కడున్నాయి? నీ మెదడు ఎక్కడున్నది? నువ్వు వానికి చెప్ప, అరే భోషుడికే తెలివి ఉన్నదారా నీకు? ఏం పెట్టారా? ఏఐటీసీలు పోయింది అబద్ధమారా? మాకు తెలియదారా? మేము మాట్లాడమారా? వాళ్ళ ఫేక్ అయితే భోషుడికే నువ్వెవరా పెడతానుకు అని పెద్ద నాయకుల బాధ్యత లేదా? మరి అది మర్చిపోయి ఇది మాట్లాడేది అన్ని అబద్ధమేనా? ఏమన్నావు ఆయన ఒకటి బ్యాలెట్ పేపర్ పట్టుకున్నాడు, ఓ డబ్బా పట్టు, నీకు ఇల్లు కావన్నా భూమి కావన్నా అవుతుందానే? అవుతుందా? ఇల్లు కావన్నా భూమి కావన్నా అంటే అవుతుందా?
క్వార్టర్.
అవుతుందా?
అయితే నీతోటి అవుతుందా? నువ్వు ఎక్కడ మాట్లాడుతీవి? ఎవరు మోసం చేస్తాను? కార్మికులు పక్కదోవ పట్టిస్తాను. కార్మికులను పక్కదోవ పట్టించే ప్రయత్నము ఇలా జాతీయ సంఘంగా ఉండి చేస్తాను. అరే నీ శక్తి మీద నువ్వు ఇప్పుడు ఉద్యమం చేయి, ఆలోచన చేయి, కానీ నీకు ఇల్లు కావాలా, జాగానా, కోటర్ కావాలా, జా నువ్వు సంతకం పెట్టిస్తావా? అది ఇవ్వాల్సింది ఎవరు? కొట్టాడవలసింది అందరము, ఇవ్వాల్సింది గవర్నమెంటు, దానికి వెసులుబాటు కల్పించవలసింది కంపెనీ. మరి నేనే ఇచ్చినట్టుగా, నా సొంత ఇల్లు ఇచ్చినట్టుగా ఇది కావాలా అది కావాలా? ఇక ఐఎన్టీయూసీ నాయకులు అవుట్సోర్సింగ్ కార్మికులకు వేతనాలు పెరగాలి, అందరం మొత్తుకుంటాం కదా. నువ్వు మన దీనికి మినిమం వేజెస్ చైర్మన్ కదా, సిఎండబ్ల్యూ దగ్గర వారానికి రెండు ఫోటోలు దిగుతారు కదా, ముఖ్యమంత్రితో దిగుతారు కదా, మరి మన కార్మిక శాఖ మంత్రి తిరుగుతా దిగుతారు కదా. ఒక్క రూపాయి ఒక్క పైసా పెంచి చెప్పు మరి.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఆర్జీవన్ బ్రాంచ్ ఉపాధ్యక్షులు మాదన మహేష్, సహాయ కార్యదర్శి రంగు శ్రీను, ప్రాజెక్టు కార్యదర్శి గుర్రం ప్రభుదాస్, నాయకులు భోగ సతీష్ బాబు, ఎం చక్రపాణి తదితరులు పాల్గొన్నారు.